థంబ్నెయిల్లో నేను ఒక ఛాలెంజ్ ఇసిరాను, 1,00,000 రూపాయల బహుమతి అని. దాన్ని చూసి మీరు ఈ వీడియో చూస్తున్నారని అర్థమవుతుంది. అయితే చాలా జాగ్రత్తగా ఈ వీడియోను చూడండి, మీకు షరతులు కూడా వర్తిస్తాయి. ఇప్పుడు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో ఒక పండితుల వారు హోమాన్ని చేస్తున్నారు. ఆ హోమము ఏం హోమం చేస్తున్నారు, అందులో ఏం మంత్రం ఉంది, ఏ మంత్రం చెప్తున్నారు అనేటువంటి విషయాలు ఒకసారి మీరు బాగా పరిశీలించండి.
ఓం దిం దిం దం దం నరదిష్టియే స్వాహ. ఓం దిమ దిం దిమ దిం దమ దం దమ దం ధం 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 దడ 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 దిష్టియే స్వాహ. ఓం దడ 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 దిష్టియే స్వాహ. ఓం వస్యాకర ఛాయా జన్మ వస్యాకర ఛాయ ధీమహి సర్వ ముష్టింకరాయ దుష్టిం కురు కురు స్వాహ. ఓం ముష్టిం కురు కురు స్వాహ. ఓం దృష్టిం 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 కురు కురు స్వాహ.
చూశారు కదా, సదరు బ్రాహ్మణుడు సదరు పురోహితుల వారు చేస్తున్నటువంటి ఆ హోమము మీకేమైనా అర్థమైందా? ఇందులో ఆ పండితుల వారు చెప్పినటువంటి మంత్రం ఏంటో కానీ అందులో దృష్టిం కురుకురు స్వాహ అంటూ చదివాడు. దృష్టిం కురుకురు అన్నాడు. ఈ పదాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. కురు అంటే ప్రసాదించు, అనుగ్రహించు, ఇవ్వు అని అర్థం. ఎవరిని? భగవంతుని కోరుకుంటున్నారు, ఆ అగ్నిదేవుణ్ణి కోరుకుంటున్నారు. కురు అంటే ప్రసాదించమని కదా. మీకు సులభంగా అర్థమయ్యేట్టుగా అర్థమయ్యే భాషలో చెప్తాను. అందరము చదువుకునేటువంటి ఒక చిన్న శ్లోకం, గణపతి శ్లోకం ఉంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటాం. నిర్విఘ్నం కురుమే దేవా, ఓ గణపతి, నిర్విఘ్నం కురుమే, ఎలాంటి విఘ్నములు లేకుండా అనుగ్రహించు, ప్రసాదించు, నిర్విఘ్నములను ప్రసాదించు అని అక్కడ కోరుకుంటున్నాం. కనుక విఘ్నములు లేకుండా అనుగ్రహించు స్వామి అని ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో అట్లాగే కురు అంటే అనుగ్రహించు, ప్రసాదించు అనే అర్థం వస్తుంది. కనుక ఇక్కడ ఈ పండితుల వారు దృష్టిం కురుకురు అంటున్నారు, దృష్టిని ప్రసాదించు, ప్రసాదించు అని. కొన్ని సందర్భాల్లో మృత్యుం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రం కూడా నాకు వినబడ్డది. మరి వినబడ్డదా లేదా మీరు కూడా ఒకసారి గమనించండి. ఒకవేళ కనుక మృత్యుం కురుకురు అన్నాడు అనుకోండి, ఇంకా అది చెప్పవలసినటువంటి ఇంకా అది దానికి వ్యాఖ్యానం చేయాల్సిన అవసరం లేదు, మీకు అర్థమైపోతుంది. ఇంకా మరణాన్ని ప్రసాదించు అని. కనుక ఇది చాలా ప్రమాదకరమైనటువంటివి ఇలాంటి సంఘటనలన్నీ కూడా కదా. ఇది చాలా విడ్డూరంగా ఇలాంటి పురోహితులు మనకు సమాజంలో చాలా వరకు తటస్థిస్తూనే ఉంటారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చూడండి, మనకు సమాజంలో వేదము స్మార్తము చదువుకోవడం కోసము తల్లిదండ్రులను వదిలివేసి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల పాటు వేద పాఠశాలల్లో ఉండి ఎంతో కఠోరమైనటువంటి శ్రమతో తెల్లవారుజాము 4 గంటలకే లేచి, అది ఏ కాలమైనప్పటికీ కూడా చన్నీటి స్నానాన్ని ఆచరిస్తూ, ఆ దవడలు వణికేటువంటి చలి ఉన్నప్పటికీ కూడా అలాంటి కాలంలో ఆ వేదాన్ని, తాము చదువుకున్నటువంటి ఆ మంత్రములను, రుక్కులను అధ్యయనం చేస్తూ రోజు వల్లె వేస్తూ అలా తెల్లవారుజాము వరకు కూడా వల్లె వేసి తర్వాత స్నానము, సంధ్య, అనుష్ఠానము అన్నీ కూడా ముగించుకున్నటువంటి వారు ఆ తర్వాత గురువుగారి వెంట సుమారు 4-5 గంటల పాటు గురువుగారి దగ్గర అధ్యయనం చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి మధ్యాహ్నం ఏదో ఒక గంట పాటు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఆవర్తి వేయడము, వల్లె వేయడము, మళ్ళీ పాఠం చెప్పించుకోవడము, తర్వాత సూర్యాస్తమయం కాగానే మళ్ళీ స్నానము, సంధ్య మొదలైనటువంటివన్నీ ఆచరిస్తూ ఇలా తల్లిదండ్రుల యొక్క, ఇంటి కుటుంబ సభ్యుల యొక్క ప్రేమకు, ఆదరణకు కూడా నోచుకోకుండా కొంతకాలం పాటు వీరందరికీ కూడా దూరంగా ఉంటూ ఈ విధంగా కఠినమైనటువంటి కాలంలో చదువుకున్నటువంటి వేద పండితులను వదిలివేసి, స్మార్త పండితులను వదిలివేసి, ఇలాంటి కొంతమంది కుహనా పండితులు, అంటే పౌరోహిత్యం చేస్తే, పూజలు చేస్తే కూర్చున్న చోటే డబ్బులు వస్తాయి అనేటువంటి అభిప్రాయంతో కొంతమంది ఇలా తయారవుతున్నారు. వీరు చేసేటువంటి పూజలు ఎదుటి వ్యక్తికి అర్థం కావు కనుక వాళ్ళని మెప్పించడం కోసము, వాళ్ళకి ఏమీ రాదు కదా అని చెప్పేసి ఏదో ఒకటి చదవడం ఇలాంటివి కొంతమంది చేస్తున్నారు కనుక ఇలాంటి వారి బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అనేటువంటి ఒక అవగాహన కల్పించడం కోసము నేను ఇలాంటి కొంతమంది పురోహితుల పైన, ఇలా ఎవరైతే సమాజాన్ని మోసం చేస్తున్నారో అలాంటి పురోహితుల పైన నేను వీడియోలు చేస్తున్నాను. కనుక ఇలాంటి వారి నుంచి జాగ్రత్తగా ఉండండి. మంచిగా చక్కగా కష్టపడి వేదం చదువుకున్నటువంటి మంచి సద్బ్రాహ్మణులు ఎంచుకొని మీకు అందుబాటులో ఉన్నటువంటి ద్రవ్యంతోనే మీరు ఎంతైతే ద్రవ్యం ఖర్చు పెట్టగలరో అంత ద్రవ్యంలోనే చక్కగా వారితో చేయించుకున్నారంటే అలా కష్టపడి చదువుకొని వచ్చినటువంటి పురోహితులు మిమ్మల్ని మోసం చేయకుండా చక్కగా మీకు కావలసినటువంటి అభిషేకాలు, హోమాలు, జపాలు, తపాలు అన్నీ కూడా చక్కగా చేయిస్తారు. ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా చేస్తారు. కనుక నేను అందుగురించే అవగాహన కోసమే, మిమ్మల్ని చైతన్యపరచడం కోసమే ఇలాంటి వీడియోలు అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను. ఇంకొక ముఖ్యమైనటువంటి వ్యక్తి గురించి, ఒక పురోహితుడు, స్త్రీలందరినీ కూడా వేశ్యలుగా చూసేటువంటి ఒక పురోహితుడి గురించి నేను ఇక కొద్ది కాలంలోనే ఒక వీడియో చేయబోతున్నాను. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా వ్యభిచారిణులు, అందరి స్త్రీల గురించి చాలా చండాలంగా మాట్లాడేటువంటి ఒక పురోహితుడు, గోముఖ వ్యాఘ్రం వలె ఎప్పుడు మీ ఇంటికి వచ్చాడో కూడా తెలియదు. అలాంటి పురోహితుడి గురించి నేను తొందరలోనే ఒక వీడియో చేయబోతున్నాను, చూస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో పైన ఏవైనా అభిప్రాయాలు ఉంటే కనుక తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి సమాచారం కోసము, ఆధ్యాత్మిక సమాచారం కోసము హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.